పార్టీ ఏదైతే డిసైడ్ చేస్తుందో దాన్ని ఆయన ఎగ్జిక్యూట్ చేయాలి, అంతే కదా జరగాల్సింది. అట్లా జరిగితేనే కరెక్ట్గా ఉంటుంది. రెండు లోపాలు జరిగే అవకాశం, మీరు ఎగ్జిక్యూషన్లో లోపం ఉందా, డిజైన్లో లోపం ఉందా? నేను అనుకుంటుంది మీ డిజైన్లో లోపం ఉంది. డిజైన్ లోపం లేకుండా ఆలోచన లోపం లోపాల వల్లనే ఎగ్జిక్యూటివ్గా లోపం అవుతుంది. ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ నువ్వు నువ్వు సోషల్ మీడియా చూసే అంటే ఏం చూస్తారు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తారు. అలా కాకుండా మీరు ఇచ్చే ఆలోచనలు పర్ఫెక్ట్గా ఉంటే ఆలోచనలు ఇంప్లిమెంట్ చేసే పని వాళ్ళది. ఇంప్లిమెంట్ చేపితే మళ్ళీ నేను చెప్పినటువంటి క్రాస్ చెకింగ్ ఉంటే అన్ని సెట్ అవుతాయి. వైసీపీ సోషల్ మీడియా నడుపుతున్న తీరే బాగలేదు. కారణం ఏంటంటే వైసీపీ సోషల్ మీడియా అపోజిషన్లో ఉన్నప్పుడు బ్రహ్మాండం నడిచింది, పొజిషన్లో ఉన్నప్పుడు చేతికిలబడింది. కారణం ఏంటంటే అపోజిషన్లో ఉన్నప్పుడు ఎవరు చట్రంలో వాళ్ళు లేరు. రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేవాళ్ళు, తెలుగుదేశాన్ని అంటే ఇష్టం లేని వాళ్ళు, వివిధ సమస్యల మీద ఆసక్తి కలిగిన వాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళు వాళ్ళ పాత్రను ఎఫెక్టివ్గా ఎవరు కంట్రోల్లో లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోయారు. అందువల్ల అద్భుతాలు జరిగినాయి. అందు అప్పుడేమైందంటే నిజానికి పెద్ద ఎత్తునటువంటి సానుకూల ధోరణి వచ్చింది, అన్నీ కూడి అది వైసీపీకి అడ్వాంటేజ్గా మారిపోయింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేచురల్గా ఏమవుతుంది, రాజశేఖర రెడ్డిని అభిమానించే వాళ్ళు జగన్కి దగ్గరగా ఉంటారు, జగన్మోహన్ గారు అభిమానించే వాళ్ళు జగన్ దగ్గరగా ఉంటారు, చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఎందుకు వ్యతిరేకించారో ఆ పనులు కావాలనుకుంటారు, లేదా వివిధ సమస్యల మీద ఫోకస్ పెట్టేవాళ్ళు ఆ సమస్యల పరిష్కారం కావాలనుకుంటారు. ఈ నాలుగు అంశాలని హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వగలిగినటువంటి సమాచారం, యాక్సెస్, ఈ ఫీడ్బ్యాక్ అనేది అస్సలు లేదు. దానివల్ల ఏమైంది, నలుగురు చేతికిలు పడ్డారు. అంటే ఎవరైతే ఒక కాజు కోసం, ఒక అభిమానం కోసం, ఒక వ్యతిరేకత పేరుతోనో చేశారో వాళ్ళందరికీ హెడ్ క్వార్టర్ యాక్సెస్లో లేకపోవడం వల్ల వీళ్ళందరూ ఎవరిని చూసేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చేశారు. అంతే తప్ప సమ్ ఎక్స్ వై జెడ్ మీరు పెట్టిన వ్యక్తులను చూసి చేరలా చేయలా, సమస్యను చూసి మిమ్మల్ని అభిమానించేశారు. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా మీతో యాక్సెస్ కోరుకుంటారు. వివిధ రూపాల్లో వాళ్ళు యాక్సెస్ తీసుకోకపోవడం వల్ల సమస్య పరిష్కారం కాలేదు, వాళ్ళందరూ చేతికిలబడి కూర్చున్నారు. మీరేం చేసినారు, ఒక హెడ్ క్వార్టర్లో ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసుకొని ఒక ఎంపిక చేసుకున్నటువంటి ఒక రకమైన ఉద్యోగస్తులను పెట్టుకున్నారు. ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తారు తప్ప రాజకీయాలు చేయలేరు. దానివల్ల ఏమవుతుంది, రాజకీయాలు చేయగలిగిన శక్తి ఉన్న వాళ్ళు ప్రొఫెషనలిస్టులు ఏమో పనుకున్నారు, మీరు ఎంపిక చేసుకున్న వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు షేర్ చేయడం, వీళ్ళు షేర్ చేయడం, వాళ్ళు చెప్పడం, వీళ్ళు చెప్పడం, లేదా ఆ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడడం, యూట్యూబ్ ఛానల్తో మాట్లాడడం తప్ప ఈ ప్రొఫెషనలిస్టులు చేసే పని వాళ్ళు చేయలేరు. అందువల్ల ఇప్పుడు మీ ఆలోచన ధోరణే తప్పు. ఆ ఆలోచనలో కానీ ఉండి, అరే ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ నాలుగు రకాలు ఉన్నాయి, వీళ్ళు ఊరికే పదవిలో ఇంకోరి కోసం లేదు, వాళ్ళతో యాక్సెస్లోకి వెళ్ళాలి, వాళ్ళు మనం యాక్సెస్లోకి తీసుకోవాలి అని తీసుకొని ఉంటే అధికారంలో ఉన్నప్పుడు కొన్ని పనులు జరుగుంటాయి, మీ యాక్సెస్లోకి వచ్చుంటారు, ఖచ్చితంగా అద్భుతాలు చేస్తుంటారు. అక్కడ ఫెయిల్ అయింది. కాబట్టి ఇప్పుడు వైసీపీలో మారాల్సింది రెండు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాక్సెస్ విస్తృతపరచాలి.
నేను చెప్పినట్టు కనీసం వంద మందిలో ఒక ఆయన వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళడం ఇప్పుడు ఒక రాంగ్ డిస్కషన్ జరుగుతుంది. ప్రజల్లోకి వెళ్ళడం అంటే మళ్ళీ వినుకొండలాగా ఇంకోసారి పో, దానివల్ల ఏమో మీకు ప్రజల్లో అభిమానం వస్తుంది, అది జరగాల్సింది పొలిటికల్ యాక్టివిటీ. కానీ అసలు జరగాల్సింది ఏంటంటే నేను చెప్పినట్టు వంద మందో వంద యాభై మందో యాక్సెస్లోకి మీరు వెళ్తే పార్టీ కరెక్ట్గా ఉంటుంది, ఫీడ్బ్యాక్ కరెక్ట్గా వస్తుంది. సోషల్ మీడియా నడిపే దాంట్లో ప్రొఫెషనలిస్టులు ఎందుకు దూరం అయినారో ఆ ప్రొఫెషనలిస్టులు ఎట్లా దగ్గర చేయాలో మీ ఆలోచన ధోరణి మారాలి. కాబట్టి మొత్తం ఈ రెండు మార్పులు జరగాలి తప్ప సజ్జల భార్గవ్ గారిని మార్చేస్తేనో, రామకృష్ణారెడ్డి గారిని, విజయసాయిరెడ్డి గారిని, సుబ్బారెడ్డి గారిని, లేకపోతే ఇంకో ఆడున్నట్టు టీంని మార్చేసి ఇంకొక నలుగురిని కొత్త వాళ్ళని పెట్టేస్తేనో సమస్య పరిష్కారం కాదు. కొంత మార్పులు జరగచ్చు, కానీ ఆలోచన ధోరణి మారాలి, జగన్మోహన్ రెడ్డి గారి యాక్సెస్ మారాలి. మారితే ఖచ్చితంగా వైసీపీ అనుకున్నట్టు మంచి జరుగుతుంది. ఆ రకంగా ఆ పార్టీ కూడా మంచిది.